జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
ఈరోజు డైలీ పేపర్లో చూసినా, అలాగే న్యూస్ ఛానల్లో చూసినా, అలాగే సోషల్ మీడియాలో కూడా ఈ వెంకటేష్ నాయుడు అనే పేరు బాగా వినిపిస్తుంది, బాగా పాపులర్ కూడా అయింది. ఒక స్కామ్, లిక్కర్ స్కామ్లో అతని పేరు అనుకుంటే బయటకు వచ్చింది. అసలు ఇతను ఈ వెంకటేష్ నాయుడు ఎవరు, ఇతని బయోగ్రఫీ ఏంటి?
ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా ఈ ఒక పేరు ఇంత పాపులర్ కాలేదు. అంటే తెలుగుదేశం పత్రికల్లో ఫ్రంట్ పేజీలో, వైసీపీ పత్రికల్లో ఫ్రంట్ పేజీలో, వాళ్ళ టీవీ ఛానల్లో ఇదే పని, వెంకటేష్ నాయుడు వెంకటేష్ నాయుడు అని.
సాక్షి. అవును అవును
సోషల్ మీడియా ఓపెన్ చేస్తే తెలుగుదేశం సోషల్ మీడియాలో ఇదే పేరు, వైసీపీ సోషల్ మీడియాలో ఇదే పేరు.
వైసీపీ. అవును.
అసలు ఎవరి వెంకటేష్ నాయుడు అనేది ఇప్పుడు చర్చగా మారిపోయింది. ఏ ఇద్దరు కలిసినా ఎవరో వెంకటేష్ నాయుడు అంట అని సడన్గా ఒక పాపులర్ ఫిగర్ అయిపోయాడు అతను. అసలు ఎవరు అతను, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను అనేక మంది రాజకీయ నాయకులతో సన్నిహితంగా ఉన్నాడు, ఆల్ పార్టీస్తో. తమన్నాతో ప్రత్యేక ఫ్లైట్లో వీడియో బయటకు వచ్చింది, కవితతో ఫోటోలు బయటకు వచ్చాయి, జగన్తో కరచాలనమని ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో రాసింది ఫోటోలు వేసి.
అవును అవును కవిత. అవును. ఓకే ఓకే.
సో వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా కొంతమందితో ఇతనున్న చంద్రబాబుతో, లోకేష్తో, మిగతా వాళ్ళతో ఉన్న ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. సో అసలు ఎవరు, ఎందుకు ఇతన్ని ఇంత ప్రాముఖ్యం ప్రముఖంగా సిట్ అనేది, ఇది సిట్టు విడుదల చేసింది, సిట్టు తెలియకపోతే వీళ్ళకి ఎవరికి తెలియదు.
అవును.
సో ఎందుకు జరుగుతుంది అనుకున్నప్పుడు ప్రధానంగా నేను ఇంతకుముందు కూడా ఒకటి చెప్పాను, అధికారంలో ఉన్న పార్టీలు ప్రతిపక్షంలో ఉన్న పార్టీల్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసి వీకన్ చేసేసి తామే అధికారాన్ని కంటిన్యూ చేయాలి, మళ్ళీ కూడా తామే గెలవాలనేది గోల్గా అన్ని పార్టీలు చేస్తున్నాయి.
ఓకే.
దీంట్లో ఏ పార్టీ మినహాయింపు లేదు. బీజేపీ చాలా సిస్టమేటిక్ చేస్తుంది. కొన్ని కొన్ని చేసే మెథడ్స్లో తేడా ఉంటుంది వాళ్ళ శక్తిని బట్టి. ఇప్పుడు వైసీపీ ఉంది, వైసీపీకి తెలుగుదేశానికి పోలిస్తే వైసీపీ చాలా విషయాల్లో వీక్. ఎందుకు వీక్ అంటే చంద్రబాబుకున్న విజనరీ పవర్ కానీ, ఆయనకున్న నలభై ఏళ్ళ అనుభవం కానీ, ఆయనకున్న సపోర్ట్ సిస్టమ్స్, ఎందుకంటే ఆయనకు అన్ని వ్యవస్థల్లో తన మనుషులు ఉంటారు, అన్ని వ్యవస్థలను ఎలా డీల్ చేయాలో తెలుసు. తన కులం కూడా రెడ్డి, జగన్కున్న రెడ్డి బలంతో పోలిస్తే కమ్మ బలం పెద్దది. ఎందుకంటే ఇది బిజినెస్ కమ్యూనిటీ, ప్రపంచం అంతా విస్తరించారు. Nineteenth century Cotton and Cornwallis వీళ్ళిద్దరు పుణ్యమా అని ఈ కమ్యూనిటీ వ్యాపార రంగంలోకి రావడం అదంతా జరిగింది. సో రెడ్డి ఇది ఆ స్ట్రాంగ్ లేదు. పైగా జగన్ ఏంటంటే జగన్ వర్సెస్ జనం తప్ప రెడ్లని కూడా అతను చూసుకునింది ఏమి లేదు ఐదేళ్ల కాలంలో. చంద్రబాబు అట్లా కాదు, ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా కమ్మ సెక్షన్ బాగా చూసుకుంటాడు. సో అది ఉంది. తర్వాత మీడియా పరంగా కూడా జగన్కి ఆ సాక్షి తప్ప ఇంకేం మీడియా ఇచ్చిందాడ ఏమి లేదు. సోషల్ మీడియాని కూడా వీళ్ళు చావు దెబ్బ కొట్టారు. ఇక్కడేమో విపరీతంగా మీడియా ఉంది.
సో కులము, మీడియా, పార్టీ ఆర్గనైజేషన్ కూడా తెలుగుదేశం పార్టీకి ఉన్న ఆర్గనైజేషన్ వైసీపీకి లేదు, అతను అధికారంలో పట్టించుకొని కూడా లేదు.
ఉమ్,
సో పార్టీ ఆర్గనైజేషను ఇప్పుడైతే అదనంగా కేంద్రంలో బలం, ఎందుకంటే తన మీద ఆధారపడిన కేంద్ర ప్రభుత్వం ఉండడం, ఇవన్నీ తెలుగుదేశానికి స్ట్రాంగ్ ఆస్పెక్ట్స్.
అవును. అవును.
కాబట్టి తెలుగుదేశం దెబ్బ మామూలుగా ఉండదు, జగన్ పార్టీని కొట్టే దెబ్బ మామూలుగా ఉండదు.
ఉమ్, ఉమ్,
గతంలో జగన్ అధికారంలో ఉన్నా కూడా రెండేళ్లు తెలుగుదేశం చంద్రబాబు జగన్ ఏడిపించగలిగాడు కోర్టుల ద్వారా.
ఉమ్, అవును.
సో అందువల్ల అధికారం అనేది ఒక్కొక్కసారి ఓన్లీ నువ్వు అధికారంలో ఉన్నావా లేదనేది కాదు, రియల్గా నువ్వు వ్యవస్థల్ని, సిస్టమ్ని అర్థం చేసుకొని ఈ సిస్టమ్ని మేనేజ్ ఎలా చేయగలుగుతున్నావు, నీకున్న సపోర్ట్ సిస్టమ్స్ని ఎలా బిల్డ్ చేసుకుంటున్నావు, ఇతర పార్టీలకు కూడా నీ మనుషులను పంపించి అక్కడ కూడా వాటిని కూడా మేనేజ్ చేసే కెపాసిటీ నీకు ఉందా లేదా, ఇవన్నీ ఫ్యాక్టర్స్.
ఉమ్, ఉమ్,
అంతేగాని ముఖ్యమంత్రి అయ్యాడా లేదా అనేదే ఫ్యాక్టర్ కాదు, అదే బలం కాదు ఇక్కడ.
అవును.
సో చంద్రబాబుకి ఇవన్నీ ఆయనకు తెలుసు, అది చేయగలిగాడు కూడా. నాకు తెలిసి దేశంలో ఏ పొలిటీషియన్ కూడా చంద్రబాబు స్థాయిలో చేసిన వాళ్ళు లేదు ఈ విషయాల్లో.
ఉమ్, ఉమ్,
మోడీని చెప్తారు కానీ మోడీ కంటే కూడా ఈ విషయంలో ఈయన మహాముదురు అని చెప్పచ్చు, దేశముదురు అని చెప్పచ్చు.
అవును. సీనియర్ సీనియర్ బాగా.
అది గొప్ప విషయం. అది ఆయన అలా చేసుకుంటా వచ్చాడు.
అవును.
అది దాన్ని తిట్టేవాళ్ళు తిడతారు, అది వేరే విషయం.
ఉమ్,
ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో విలువలు అనేవి లేవు కాబట్టి మనం ఈయనకి విలువ లేదు ఆయనకి విలువలు ఉన్నాయి అనేది రాంగ్.
ఉమ్, ఉమ్, అవును.
అది అందరికీ విలువలు లేవు, ఎవడి సామర్థ్యాన్ని బట్టి వాడు ప్రవర్తిస్తుంటాడు తప్ప విలువలతో ప్రవర్తించే రాజకీయ నాయకులు ఇవాళ లేరు.
ఆ, ఉమ్, ఓకే.
అధికారమే ప్రధానం, అధికారం కోసం ఏమన్నా చేయొచ్చు అనేది ఇవాళ నమ్ముతున్నారు.
ఓకే.
ఇది కమ్యూనిస్ట్ సిద్ధాంతం కూడా.
ఉమ్,
కమ్యూనిస్టులకు కూడా విప్లవం రావడం అనే గోల్ ఇంపార్టెంట్ కానీ మార్గం ఇంపార్టెంట్ కాదు.
ఉమ్, ఉమ్,
గాంధీ మాత్రమే లక్ష్యము మార్గం రెండు ఇంపార్టెంట్ అన్నాడు.
ఉమ్,
కమ్యూనిస్టులకు కూడా మార్గం ఇంపార్టెంట్ కాదు, నువ్వేమన్నా చేసి విప్లవం సాధించడమే వాళ్ళకి కూడా.
ఉమ్, చే ఓకే.
అదే పని ఇప్పుడు అందరూ అదే చేస్తున్నారు.
ఉమ్,
మార్గము ఎలాగన్నా చేయొచ్చు, లక్ష్యము మనకి ఇష్టం వచ్చిన లక్ష్యం పెట్టుకోవచ్చు, ఇష్టం వచ్చిన మార్గంలో లక్ష్యాన్ని చేరుకోవచ్చు.
ఓకే.
అదే పని ఇప్పుడు చేస్తున్నారు.
ఉమ్,
ఈ క్రమంలో వాళ్ళకి లిక్కర్ స్కామ్ అనేది దొరికింది. ఈ లిక్కర్ స్కాములో ఆధారాలు ఏమి క్రియేట్ చేయలేక ఏం చేస్తున్నారంటే కొంతమంది నలభై మంది మీద కేసు పెట్టి అందులో కొందరిని తమ కంట్రోల్లోకి తెచ్చుకొని నయాన పోయాను వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు ఇప్పించి ఆ వాంగ్మూలాల్లో పేర్లు చెప్పించి ఆ పేర్ల ద్వారా మిగతా వాళ్ళని అరెస్ట్ చేయడం అన్న ప్రాసెస్ ఇది.
ఉమ్, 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 ఉమ్,
ఆల్రెడీ మోడీ సక్సెస్ఫుల్గా ఇదే మెథడ్ని ప్ర దేశం అంతా చేస్తున్నాడు మోడీ.
ఓకే.
మనకి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా ఏమి దొరకలేదు, కానీ one year one and half year జైల్లో పెట్టించగలిగాడు.
అవును. అవును.
ఇక్కడ ఏంటంటే ఇండియాలో ప్రాసెస్ is punishment.
Um,
మీకు శిక్ష ట్రయల్ అయ్యి శిక్షలు పడవు, కానీ ప్రాసెస్సే మీకు శిక్ష.
ఉమ్. ప్రాసెస్ శిక్ష అదే. అవును.
ఇప్పుడు ఆరు నెలలు కవిత ఉంది, ఆమె దోషాగీష అనేది ఎప్పటికి తేలదు, కానీ ఆరు నెలలు ఆమె జైలు అనుభవించింది.
ఆ, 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 ఆ,
జగన్ పదహారు నెలలు అనుభవించాడు, చంద్రబాబు యాభై మూడు రోజులు అనుభవించాడు.
అవును.
సో ఇక్కడ ఎవరు కూడా ఎస్కేప్ కారు, అందరికీ ఏదో ఒక రోజు టోకెన్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
టోకెన్ వచ్చినప్పుడు వెళ్ళాలి, టోకెన్ రాకపోతే నువ్వు లక్కీ ఫీలో.
వెళ్ళాలి. అవును.
సో ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దీంట్లో మీడియా ప్రముఖ పాత్ర అటైనా ఇటైనా.
ఉమ్,
సో కాబట్టి ఇప్పుడు మనం గమనిస్తే ఆంధ్రజ్యోతిలో జగన్తో ఉన్న ఫోటోలు మాత్రమే ఉంటాయి.
ఆ,
సాక్షిలో ఇతను చంద్రబాబు, లోకేష్, మిగతా వాళ్ళతో దిగిన మిగతా వాళ్ళు ఎవరు అంటే బాలకృష్ణతో ఉన్నాడు ఇతను, వెంకయ్య నాయుడుతో ఉన్నాడు, కిషన్ రెడ్డితో ఉన్నాడు, పెమ్మసాని చంద్రశేఖర్తో ఉన్నాడు, తమన్నాతో ఉన్నాడు, చెవిరె ఇటు పక్కేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్తో ఉన్నాడు.
ఓకే. ఉమ్, ఉమ్. చెరు భాస్కర్. ఓకే.
అంటే ఇతను ఒక పవర్ బ్రోకర్ అనేది మనలాంటి వాళ్ళకి ఇవన్నీ చూస్తే ఒకటే.
ఉమ్.
ఇప్పుడు ఎవరు కూడా కళ్ళు మూసుకొని జ్యోతిని మాత్రమే చూసి నమ్మేవాళ్ళు ఎవరు లేరు, సాక్షి మాత్రమే చూసి నమ్మేవాడు ఎవడు ఇక్కడ లేరు.
అవును. సాక్షి. అవును.
అందరూ అన్నీ చూస్తారు, అన్నీ చూసి ఒక నిర్ణయానికి వస్తారు.
అవును. ఉమ్,
వచ్చినప్పుడు అర్థమయ్యేది ఏంటంటే వీడు ఒక పవర్ బ్రోకరు, అధికారంలో ఎవరుంటే వాళ్ళని పట్టుకుంటాడు, వాళ్ళకు కూడా ఇలాంటి పవర్ బ్రోకర్స్ కావాలి కాబట్టి ఇతను వాళ్ళు పనులు చేసి పెట్టడం, వాళ్ళకి బినామీలుగా వ్యవహరించడం అనేది చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆల్రెడీ మనకు సుకేష్ చంద్రశేఖర్ అని నేను చాలాసార్లు అతను బయోగ్రఫీ చెప్పాను.
ఓకే.
లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అతను ప్రముఖుడు. అతను అతను రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంపాదించాడు.
ఉమ్, ఉమ్.
ఈ పవర్ లాబీ బ్రోకర్ వీళ్ళు ఒకప్పుడు బ్రోకర్ అనేవాళ్ళు, వీళ్ళు లాబీస్ట్ అంటారు.
ఓకే. లాభ ఆ,
ఏదైనా పవర్ పవర్ బ్రోకర్గానే మనం పిలవచ్చు వీళ్ళని.
ఉమ్,
సో ఇట్లా ఈ వెంకటేష్ నాయుడిది కరెక్ట్గా ఏ ఊరని చెప్పలేకపోతున్నారు. కొంతమంది చిత్తూరు జిల్లా అంటారు, కొంతమంది నంద్యాల అంటారు. ఒంగోలు అయితే అతను ఇది చేశాడు.
ఉమ్,
అతనికి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి. అతను మేజర్గా పవర్ బ్రోక్ పవర్ బ్రోకింగ్ అంటే ఇప్పుడు ఒక పెద్ద కంపెనీ ఉంటుంది, ఈ కంపెనీకి ఏవో లైసెన్సులు కావాలి, లేకపోతే ఏదో రాయితీలు కావాలి, లేదా బ్యాంక్ లోన్లు కావాలి, ఇవన్నీ ఇప్పించగలిగిన సర్కిల్ ఉండేవాడు ఒకడు ఉంటాడు, వీళ్ళని లాబీయిస్ట్ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్. చేయిస్తాడు. ఉమ్, ఉమ్,
వీళ్ళు చేసి పెడతారు, దానికి వీళ్ళు ప్రతిఫలం తీసుకుంటారు.
ఉమ్.
అందుకనే ఇప్పుడు సాక్షి జ్యోతి చూస్తే మనకి వీడి పిక్చర్ రెండు ఒకటి చూస్తే అర్థం కాదు, రెండు చూడాలి.
ఆ, అవును. ఉమ్,
సో ఇతనైతే లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ ఫోరు, కానీ తను వీడియో ఒకటి రిలీజ్ చేశారు.
ఉమ్,
ఆ వీడియో ఏంటంటే తను డబ్బులు లెక్కిస్తున్న వీడియో, అందులో ఐదు కోట్లు ఉన్నాయనేది రాశారు.
ఉమ్, ఉమ్, ఆ,
సాక్షి ఏం పట్టుకున్నాడు, అక్కడ రెండు వేల నోట్లు ఉన్నాయి, రెండు వేల నోట్లు మే ఇరవై మూడున ఆర్బీఐ డిజోన్ చేసుకుంది, మళ్ళీ ఎందుకు లెక్కిస్తాడు ఆ నోట్లు అని వాళ్ళు రాస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఏదేమైనా ఇతనికి అందరితో ఉన్నాయనేది అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
లిక్కర్ కేసులో ఉన్నాడు. ఇప్పుడు అతన్ని బయటికి తీసుకొచ్చి తమన్నాతో ఉన్నవి అవి ఒకరు పెట్టడం, దీనివల్ల అన్నీ బయటకు వచ్చేసాయి.
ఉమ్, ఉమ్,
ఇతనికి అందరితో పరిచయాలు ఉన్నాయి, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఉంటాడు, ఇతనికి వ్యాపారాలు ఉన్నాయి, ఇతనికి చాలామంది బెనామీ అనేది మనకు అర్థమైంది.
ఉమ్,
కాబట్టి ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. ఒకటి లీగల్, రెండు పీపుల్ పర్స్పెక్టివ్లో పర్సెప్షన్లో ఏ ఏం చెప్తున్నాం.
ఉమ్,
ఎక్కువ భాగం లీగల్గా ఏమీ తేలవండి, ఈ కేసులు ఏమీ తేలవు.
ఉమ్,
చంద్రబాబు మీద పెట్టిన కేసులు తేలవు, జగన్ మీద పెట్టిన కేసులు తేలవు.
ఉమ్,
తేలాలనుకుంటే ఇప్పుడు Vivekananda Reddy case one year అయిందిగా వీళ్ళు వచ్చి, వీళ్ళు అప్పుడు ఓని ఎగిరారుగా, దాన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, సిబిఐ వాళ్ళని కొట్టారు అక్కడ అని చెప్పారుగా.
um, అవును <laughs> అవును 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 ఆ, వెళ్ళు వెళ్ళు.
ఇప్పుడు మరి వన్ ఇయర్గా ఉంది, అసలు చర్చిస్తున్నారా?
ఆ,
చర్చించరు. ఎందుకంటే లీగల్గా వీళ్ళకి ఒక కొలిక్కి తేవడం వీళ్ళకి ఇష్టం ఉండదు.
ఉమ్,
జగన్ది జగన్ మీద పన్నెండేళ్లుగా ఆయన మీద దాదాపు పదహారు పదిహేడు కేసులు ఉన్నాయి, సిబిఐ ఈడీ ఇన్వాల్వ్ అయింది, వన్ ఇయర్గా వీళ్ళ ప్రభుత్వం ఉంది.
ఉమ్, ఉమ్,
ఎందుకు మరి త్వరగా ట్రయల్ చేసి అతన్ని జైలుకు పంపించట్లేదు? పది పన్నెండు నెలలుగా బెయిల్ ఉన్నాడు, బెయిల్ ఎందుకు రద్దు చేస్తే ఇమీడియట్గా జైలుకి వెళ్తాడు కదా అతను, ఎందుకు చేయట్లేదు?
ఆ, ఆ, ఆ,
కాబట్టి ఏంటంటే ఒక కొలిక్కి తీసుకెళ్లరు లీగల్గా, కానీ ప్రజల్లో దీన్ని బదనాం చేయడానికి మీడియా రంగంలో దిగి మీడియానే ఇప్పుడు ఇది సిట్టి చేయాల్సిన పని, సిట్టికి కోర్టుకి తప్ప ఈ దీంట్లో ఇంకెవరికి సంబంధం ఉండకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఎందుకు వీళ్ళ తెలుగుదేశం ఫ్రంట్ పేజీల్లో రోజుకు ఒక న్యూస్ దీని మీద వస్తుందంటే ప్రజల పర్సెప్షన్లో జగన్ అవినీతి పరుడు అని చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అది పనిచేస్తుందా లేదా అనేది పక్కన పెట్టి, ఇది ముందు నుంచే లక్ష కోట్లు తినేశాడని ప్రచారం చే అయినా జగన్ వచ్చాడు, మళ్ళీ ప్రచారం చేస్తూ వచ్చారు, జగన్ ఓడిపోయారు.
ఇంకా అవును. ఉమ్, ఉమ్,
సో మళ్ళీ చేస్తూ ఉంటే చెప్పలేం కదా, పని చేయించాము, ఇంకా వేరే ఆయుధాలు లేనప్పుడు ఉన్నదే వాడాలి.
ఉమ్, ఉమ్, అవును.
సో వీళ్ళ దగ్గర ఉన్నది అది, జగన్ని అన్ని రకాలుగా తొక్కేయాలి అనేది తెలుగుదేశం పార్టీ, దాని నుంచి ఎలా నిలబడాలనేది జగన్ పార్టీ.
ఉమ్, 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 ఆ, జగన్.
జగన్ ఉన్నప్పుడు కూడా తెలుగుదేశాన్ని అన్ని రకాలుగా తొక్కేయాలని జగన్ కూడా ట్రై చేశారు.
అవును.
ఇక్కడ ఎవరు మంచి చెడ్డ అనే చర్చ వేస్ట్, అందరూ అదే తానులో మొక్కలు, ఎవడి సామర్థ్యాన్ని బట్టి వాడు శత్రువుని డీల్ చేస్తాడు.
ఉమ్, అవును. ఉమ్, అవును.
సో ఇప్పుడు వెంకటేష్ నాయుడు అనేవాడు ఒక పవర్ బ్రోకర్కి ఎంత మైలేజ్ ఉంది. మనకు అపాయింట్మెంట్ ఇస్తారా అండి?
ఉమ్. ఎవరు ఎవరు?
ముఖ్యమంత్రి ఇస్తాడా? లోకేష్ ఇస్తాడా? ఇతనికి అందరూ ఇచ్చారు, ఆల్ పార్టీలు.
అవును. ఉమ్,
ఇతను కిషన్ రెడ్డితో ఉన్నాడు, వెంకయ్య నాయుడుతో ఉన్నాడు, పెమ్మసాని రమేష్, ఆ ఫ్లైట్ కూడా సీఎం రమేష్ అని చెప్తున్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ సీఎం రమేష్ ఫ్లైట్ అని సాక్షి రాసింది, అది నిజమో కాదు మనకు తెలియదు.
ఉమ్, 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 ఉమ్,
ఏదేమైనా ఇతను ఒక పవర్ బ్రోకరు, గల్లీ నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఎదిగాడు, యంగ్గా ఉన్నాడు, సో అందరితో తిరిగాడు, అందరితో ఫోటోలు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇతను ఏ ఒక్క పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. పార్టీలు అనేది అతనికి అనవసరం, అతనికి లెక్క ఇంపార్టెంట్, లెక్క అధికారంలో ఉన్నోడితో ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళతో ఇతను తిరుగుతున్న.
ఉమ్.